YRTV, నేను రంజిత్. యావత్ ప్రపంచవ్యాప్తంగా ఒక అంశం సంచలనంగా మారింది. ఏంటా అంశం అని ఆరా తీస్తే చాలా విషయాలు కూడా బయటకు వచ్చాయి. నిజంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన అరెస్ట్ వారెంట్ ఇష్యూ ఏంటి, దానికి సంబంధించిన అంశం ఏంటి? దానికంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు రాబోతున్నాయా, నిజంగానే అలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించి 11 నెలల పరిపాలన అంటే ఒక ఏడాది పాలన మనం చూసాం. రేవంత్ సర్కార్కు సంబంధించి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు పడుతున్న గోసలేంటి, బాధలేంటి అనే కూడా విన్నాం, కల్లారా చూసాం, అనుభవించాం. ఇకనైనా విముక్తి లేదా ఈ తెలంగాణ రాష్ట్రానికి అంటే ఖచ్చితంగా ఉందనే సమాధానం అయితే స్పష్టంగా వస్తుంది. ఎందుకంటే రానున్న లోకల్ ఎలక్షన్స్ కానీ ఇతరత్రలో కూడా మనకు పూర్తి స్థాయిలో కూడా సంపూర్ణ మద్దతు కనుక యావత్ తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కనుక ఓట్ షేర్ చేస్తే ఖచ్చితంగా ఈ తెలంగాణలో మరో ఉద్యమానికి నాంది పలకొచ్చు. అది ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా నిజమవుతుంది అనే వార్త కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సరే, మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణలో రేవంత్ సర్కార్ పాలన, కాంగ్రెస్ పార్టీ పాలన ఎంత దరిద్రంగా ఉందో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో వాళ్ళు కేవలం 100 అంటే 100 రోజులలో మేము హామీలన్నీ అమలు చేస్తాం, ఖచ్చితంగా ప్రతి హామీని కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. మరి ఈ రోజు ఏమైంది ఆ హామీ అనేది కాస్త చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక వింత అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికి సంబంధించి జరుగుతున్న ఈ ఎపిసోడ్ అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. దానికంటే ముందు మీరు దాదాపుగా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూసే వింటారు, వినే వింటారు. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కవిత అరెస్ట్ ఏ విధంగా జరిగింది, కవిత అరెస్ట్ విషయంలో ఎలాంటి పరిణామాలు చేసుకున్నాయి, దాంతోపాటు కవిత ఎన్ని నెలల పాటు జైల్లో ఉంది, జైలు నుంచి వచ్చిన తర్వాత కవిత స్పందించిన తీరేంటి, మొట్టమొదటిసారిగా కవిత స్పందించిన తీరు ఎలా ఉంది, నిజంగా కవిత విషయంలో వారు బాధపడి వేదనతో ట్వీట్ చేశారా, లేకపోతే ఇక్కడ ధోరణి అంటే విభిన్నమైన ధోరణి ఉందా, రాజకీయ కక్ష సాధింపులే కారణమని మనం తేల్చొచ్చా, ఇలాంటి ప్రశ్నలు ఎన్నో కూడా పుట్టుకొస్తున్నాయి. సో ఇలాంటి ప్రశ్నలలో భాగంగా పూర్తి స్థాయిలో సమాధానం దొరికింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ విషయంలో ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ అనే ఒక ఎపిసోడ్ అంటే ప్రభుత్వానికి ఎవరైతే పూర్తి స్థాయిలో ప్రైవేట్ వ్యక్తులకు మధ్య జరిగిన వ్యాపార సంబంధాలకు సంబంధించి అందులో ఆ పూర్తిగా కూడా స్కామ్ జరిగిందనే ఆరోపణలతోని కేవలం ఆరోపణలతో మాత్రమే కవితను జైల్లో వేసిన పరిస్థితి అయితే కనబడింది. తిరిగి జైలు నుంచి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా తాను అంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ సమాజం ఊహించిన దానికంటే ఎక్కువ రేటుతో బయటికి వస్తారని అందరూ ఊహించారు. సో ఇలాంటి పరిస్థితులలో ఒక ట్వీట్ అయితే వదిలింది. ఆ ట్వీట్ పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఆ ట్వీట్ ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితులలో ఆ భారతీయ జనతా పార్టీ మీద యుద్ధం ఏమైనా ప్రకటించారా? నిజంగా భారతీయ జనతా పార్టీ ఏమీ చేయలేకపోతుందా? భారతీయ జనతా పార్టీ రాజకీయ కక్షలతో కవితను అరెస్టు చేసిందా? అలా అరెస్టు చేస్తేనే కవిత స్పందించారా? ఆదాని విషయం, కవిత విషయం రెండు ఒకటేనా అనే అంశానికి సంబంధించి మనం చర్చించే ప్రయత్నం అయితే చేస్తాం. దానికంటే ముందు కవిత ఏం అన్నారు, కవిత స్పందించిన తీరేంటి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కవిత కల్వకుంట్ల కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్నా కూడా ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపేనా అని క్వశ్చన్ మార్క్తో ఈ ట్వీట్ అయితే మనకు కనబడుతుంది. పూర్తి స్థాయిలో మీరు మళ్ళీ చూడొచ్చు. కవిత కల్వకుంట్ల అంటే ఎక్స్ ఖాతాలో తాను పోస్ట్ చేస్తున్న మొట్టమొదటి పోస్ట్, అంటే జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత తన ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా కవిత చేస్తున్న ట్వీట్. అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్న ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చిన ప్రధాని ఆదాని వైపేనా అని ప్రశ్న ఉత్పన్నమవుతూ కవిత ఈ ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కాస్త సంచలనంగా మారుతుంది. ఎందుకంటే ఈ విషయంలో ఆదాని విషయంలో మీరు చాలా వరకు చూడొచ్చు, అనేక రకాల ఆరోపణలు, అనేక రకాలుగా కూడా ఆరోపణలు. అయితే ఈ ఆదాని విషయాన్ని కాస్త మనం లోతుగా కనుక చర్చిస్తే ఆదాని మూలాలు తెలంగాణలో కూడా పాకినాయి అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆదాని ఒకరోజు అకస్మాత్తుగా తెలంగాణలో ప్రవేశిస్తాడు. మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి సంబంధించి అకస్మాత్తుగా పూర్తి స్థాయిలో కూడా తనతో అంటే రేవంత్ రెడ్డికి 100 కోట్ల విరాళం ఇస్తాడండి. Not a joke ఇది. పైసలు ఊరికే రావు, ప్రతి రూపాయి కూడా చాలా విలువైనది అనేది యావత్తు దేశానికి, ప్రపంచానికి, ప్రతి ఒక్క సామాన్యుడి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. అలాంటిది ఆదాని 100 కోట్ల రూపాయల చెక్తోని హైదరాబాద్లో ప్రత్యక్షమై అది సీఎం నివాసంలో 100 కోట్ల రూపాయలను విరాళంగా ఇస్తున్నామంటూ చెప్పిన పరిస్థితి కనబడింది. ఈ విరాళానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకంటే మహబూబ్ నగర్ ఈ ఖమ్మంకు సంబంధించి వరదలు వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో ఈ విరాళాలు కనిపించలే. కానీ అకస్మాత్తుగా ఆదాని యొక్క విరాళం 100 కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారి నివాసంలో ముఖ్యమంత్రి గారికి ఇస్తున్నట్టుగా గతంలో మనం చూసాం. ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. ఎన్ని కోట్లు అండి? 1 కోటి కాదు, 10 కోట్లు కాదు, 20 కోట్లు కాదు, ఏకంగా 100 కోట్ల రూపాయలను ఇచ్చిండ్రు. అయితే దీని వెనుక మూలాలు ఏంటి అనేది ఆరా తీసుకుంటూ పోతే కాస్త పక్కనే ఉన్న నల్గొండ జిల్లాకు వాకింది, అక్కడే ఉన్న రామన్నపేట అనే గ్రామానికి వాకింది. అయితే ఆ పక్కనే ఉన్న 20 గ్రామాల ప్రజలకు సంబంధించి కూడా ఇష్యూ మొదలైంది. ఆ 20 గ్రామాల ప్రజలందరూ కూడా అక్కడ ఉన్న యువత కూడా అర్ధనగ్న ప్రదర్శనతోని వాళ్ళ యొక్క నిరసన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఆదాని పంచాయతీ ఎంత దూరం వచ్చింది? ఆదాని ఎందుకంటే ఈ 100 కోట్ల రూపాయలనిచ్చి రామన్నపేటలో ఉన్న తన యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ పర్మిషన్ కు పూర్తి స్థాయిలో లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇంకొక విషయం కూడా ఇందులో ఉంది. ఈ 100 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి ఊరికే ఇయ్యలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ పదే పదే అక్కడ ఏది పార్లమెంట్ స్పీకర్కు సంబంధించి లేఖ రాయడం, ప్రముఖ పత్రికలలో ఈ కథనాన్ని వచ్చే విధంగా పూర్తి స్థాయిలో ప్రచురించడం ఆదానికి తలనొప్పిగా మారింది. తలనొప్పిగా మారడంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యక్షమైండు, 100 కోట్ల రూపాయలు ఇచ్చిండు. రామన్నపేటకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ దాన్ని క్లియర్గా ఇష్యూ అంతా క్లియర్గా చేసేసిన పరిస్థితి అయితే కనబడింది. ఇది మన ఆదాని తెలంగాణలో దోపిడికి మన ముఖ్యమంత్రి గారు నాంది పలికిందనుకోవచ్చా, నాంది పలకలేదనుకోవచ్చా? ముఖ్యమంత్రికి కూడా దీంట్లో వాటా ఉందా లేదా అనేది కూడా అది ముఖ్యమంత్రి గారు చెప్తేనే బాగుంటుంది. సో మొత్తానికి ఆదానికి ఒక న్యాయం అయితే జరుగుతున్నది, ఆడబిడ్డకి ఇంకొక న్యాయం అయితే జరిగింది. అయితే ఇదే విషయంలో ఆదాని విషయంలో తెలంగాణలో పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, మూసీలో ఆదాని వాటా ఎంత అంటూ కూడా ఇక్కడ కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. ఇక్కడ కవిత చాలా క్లియర్ కట్ గా చెప్పింది, అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్న ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్న ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపే అంటూ చేసిన సందర్భంలో ఇటు మరోవైపు కేటీఆర్ కూడా ఒక ట్వీట్ చేశాను. మూసీలో ఆదాని వాటా ఎంత? కేటీఆర్ ట్వీట్, మూసీలో ఆదాని వాటా ఎంత, అందులో మీ బడేబాయికి ఎంత, మీ హైకమాండ్కి ఎంత? చీకటి ఒప్పందాలు బయట పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూ BRS working president KTR tweet చేసి ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. కంపెనీ అధికారులకు లంచాలు ఇవ్వడంతో పాటు ఇన్వెస్టర్లను మోసం చేసి నిధులను సమీకరణ చేశారని ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ యుఎస్ అరెస్ట్ వారెంట్ జారీ చేయడంపై స్పందించారు. అగ్రరాజ్యం అమెరికానే మోసం చేయాలని చూసిన ఘనుడు, భారత ప్రభుత్వ అధికారులకు లంచం ఇవ్వజూపిన మోసగాడు. ఆదానితో కాంగ్రెస్ బీజేపీ అనుబంధం దేశానికి అవమానం, అరిష్టం. రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం ఎంత ఇవ్వజూపాడో మూసీలో ఆదాని వాటా ఎంతో. ఇలాంటి మోసగాడికి దగాకోరుగా తెలంగాణలో పెట్టుబడులు అనుమతులు. తక్షణం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులను రద్దు చేయండి. మీరు ఆదానితో చేసుకున్న చీకటి ఒప్పందాలన్నీ బయట పెట్టాలి. తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టే మీ కుయుక్తులతో మీ బడేబాయ్ వాటా ఎంత, మీ ఆదానీ బాయ్ వాటా ఎంత, మీ హైకమాండ్ వాటా ఎంత అంటూ కూడా ప్రశ్నించిండు. చాలా క్లారిటీగా కూడా ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు చాలా క్లియర్గా చెప్పిండు. మీరందరూ కూడా ఆలోచించాలి క్లియర్ కట్గా కూడా. ఆదాని అరెస్ట్ వారెంట్ ఏదైతే అమెరికాలో చోటు చేసుకున్న సంఘటనకు సంబంధించి అక్కడ వాళ్ళనే మోసం అంటే అగ్రరాజ్యాన్నే మోసం చేయాలనుకున్న ఘనుడు దానితో పాటు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ కూడా మోసం చేస్తున్నాడంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వస్తుంది. ఇక్కడ కొన్ని ప్రశ్నలు మిగిలి ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినండి.
మీరు ఇగో ఇక్కడ చూడండి, తక్షణం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులను రద్దు చేయండి, నెంబర్ 1. మీరు ఆదానితో చేసుకున్న చీకటి ఒప్పందాలన్నీ బట్టబయలు చేయాలి, నెంబర్ 2. నెంబర్ 3, తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టి మీ కుయుక్తులతో మీ బడేబాయ్ వాటా ఎంత అంటే ప్రధాని మోదీ వాటా ఎంత, మీ ఆదాని బాయ్ వాటా ఎంత అంటే గౌతమ్ ఆదాని వాటా ఎంత, మీ హైకమాండ్ వాటా ఎంత అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నాయకత్వానికి ఎంత ఇస్తున్నారు అని కల్వకుంట్ల తారక రామారావు డైరెక్ట్గా కేటీఆర్ అడిగిండండి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇది ఇక్కడితో ఆగిందా అంటే లేదు. అయితే ఈ విషయానికి సంబంధించి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇగో ఏమైపోయింది అంటే మూసీ ఒక వరం కావాలి, నదుల వెంట నాగరికత వర్ధిల్లాలని, హైదరాబాద్ నగరానికి మూసీ ఒక వరం కావాలని, శాపం కావద్దు, ప్రక్షాళనకు అండగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ సీఎం రేవంత్ రెడ్డి చేశారు. నదుల వెంట నాగరికత వర్ధిల్లాలి, నదులను కబలిస్తే మనిషి మనుగడకే ప్రశ్నార్థకం అవుతుంది. ప్రజారోగ్యం, పటిష్ట ఆర్థికం, పర్యావరణ కోణాలలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందాల్సిన హైదరాబాద్కు మూసీ ఒక వరం కావాలి, కానీ శాపంగా మిగిలిపోకూడదు. మూసీ ప్రక్షాళన చేయాలన్న ప్రజా ప్రభుత్వ సంకల్పం ఈ తరానిదే కాదు, తరతరాలకు మేలు చేసే నిర్ణయం. ఈ నిర్ణయాన్ని అండగా నిలిచే ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి వ్యవస్థకి ధన్యవాదాలని సీఎం పేర్కొన్నాడు. ఈ ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏం చేసిండు అంటే అక్కడ ఏది అగ్రరాజ్యం అమెరికాలో అరెస్టు వారెంట్ అయింది. నెక్స్ట్ అంబుజా సిమెంట్ రామన్నపేట పంచాయతీ తెర మీదకి వచ్చింది. 3 మూసీలో ఈయన వాటా ఆదాని గౌతమ్ ఆదాని వాటా ఎంత అని కేటీఆర్ ట్వీట్ చేసిండు. ఇక భయం పట్టుకున్నది. అసలు మూసీకి మద్దతు తెలిపిల్లు ఎంతమంది అనేది ఎంతమంది అని చెప్తే గుండు సున్నా అని చెప్పారు. ఒక సర్వేలో గుండు సున్నా అని తెలిసింది. బహుశా ప్రజలు మాట్లాడుకుంటారు, సర్వే అని కాదు కానీ ప్రజలు మాట్లాడతారు. దాదాపుగా 1,00,000 కుటుంబాలు రోడ్డు మీద పడతాయంటే ఏ ఒక్కరు కూడా సంతోషపడరు. అసలు మూసీ సుందరీకరణకు మద్దతు తెలిపింది గుండు సున్నా. అయితే గీతే పెట్టుబడిదారులు మద్దతు తెలిపవచ్చు, లేకపోతే అందులోని వాటాదారులు మద్దతు తెలిపవచ్చు, లేకపోతే అందులోకి సంబంధించిన కంపెనీ వాటాదారులు చెప్పొచ్చు. సో మొత్తానికి ఇది ఒక అంశంగా మారిపోయింది. సో ఇలాంటి పరిస్థితులలో అసలు ఏం జరిగింది, ఇది ఇప్పుడు అందరికీ తెలియాల్సిన విషయం. Adani arrest warrant, Adani arrest warrants దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒకసారి ఈ అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. గౌతమ్ ఆదానీని అరెస్టు చేయండి, వారెంట్ జారీ చేసిన యుఎస్ కోర్టు, ఆయనతో సహా 7గురిపై కేసు నమోదు. 1.6 లక్షల కోట్ల లాభం కోసం లంచం, న్యూయార్క్ కోర్టులో అభియోగాలు, దోషులను రుజువు కాలేదన్న ఆదానీ గ్రూప్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. అమెరికాలో మోసం, లంచం ఆరోపణలపై Bharat billionaire Adani group chairman Gautam ఆదానీపై US ప్రభుత్వం కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి ఆదానీ, అతడి అల్లుడు సాగర్ ఆదానీపై వారెంట్ కూడా జారీ చేసింది. భారీ స్థాయి కాంట్రాక్టు పొందేందుకు $260 మిలియన్ అంటే 2029 కోట్ల రూపాయల లంచం ఇచ్చేందుకు యత్నించినట్లుగా అమెరికాలోని బ్లూకిన్లోని ఫెడరల్ కోర్టు అభియోగాలు మోపడం సంచలనంగా సృష్టించింది. New York Eastern District attorney Brian ఆదేశాల మేరకు 5 అభియోగాలతో గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడితో సహా 7గురుపై కేసు నమోదయ్యాయి. భారత్లో భారీ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టు దక్కించుకునేందుకు గౌతమ్ అదానీ మరో 7గురుతో కలిసి అధికారులకు లంచాలు ఆఫర్ చేసినట్లుగా అమెరికా SBI పేర్కొంది. అలాగే బ్యాంకులు, ఇన్వెస్టర్లు తప్పుడు సమాచారం అందించి నిధులను సమకూర్చేందుకు యత్నించినట్లుగా కూడా ఆరోపణలు తెలిపింది. పెట్టుబడిదారులు, రుణదాతల నుంచి అదానీ కంపెనీ $3 బిలియన్ పైగా కూడా రుణాలు, బ్రాండ్లు సేకరించిందని న్యాయవాదులు వాదించారు. ఇక దీనితో న్యాయస్థానం అదానీ అరెస్ట్ వారెంట్కు జారీ చేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నెంబర్ 1, ఇక్కడ ప్రధానంగా కూడా మనం చర్చించాల్సింది ఇది. ఆరోపణలు నిరాధారం. అదానీ గ్రూప్ తమ కంపెనీపై అమెరికా ప్రాసిక్యూటర్లు మోపిన ఆరోపణలు నిరాధారమని అదానీ గ్రూప్ కొట్టిపారేసింది. దోషులుగా రుజువయ్యే వరకు నిందితులను నిర్దోషులుగానే చూడాల్సి ఉంటుందని పేర్కొంది. పాలనా వ్యవహారాలలో పారదర్శక విషయంలో అదానీ గ్రూప్ అత్యున్నత ప్రమాణాలను పాటిస్తున్నదని వెల్లడించింది. తమ కంపెనీ చట్టాలను గౌరవిస్తుందని, ఈ విషయంలో వాటాదారులు, భాగస్వాములు, ఉద్యోగులు ఆందోళన చెందవద్దంటూ కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఆదాని కాక తెలియని విషయం ఏంటంటే, మా తెలంగాణలో కూడా ఈ ఆదాని అనే వ్యక్తి ఇక్కడ నల్గొండ జిల్లా రామన్నపేటకు సంబంధించి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం దాని చుట్టూ ఉండే 20 గ్రామాల ప్రజలను మోసం చేయడానికి, 20 గ్రామాల ప్రజల జీవితాలతో ఆడుకోవడానికి, 20 గ్రామాల ప్రజల జీవితాలను మట్టిలో కలపడానికి సిద్ధపడిండు ఈ ఆదాని. దానికి వత్తాసు పలికింది కాంగ్రెస్ పార్టీ, దానికి ముహూర్తం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. అంటే 20 గ్రామాల ప్రజల జీవితాలతోని చెలగాటమాడేది కాంగ్రెస్ పార్టీ. ఇంతకు మించి ఆధారాలు మనం ఏమీ చెప్పలేం. ఇక నెంబర్ 2, ఆదాని వెనుక మోదీ, రాహుల్ గాంధీ. శబాష్ రాహుల్ గాంధీ, నువ్వు ఇదే మాట మీద ఉండాలి. గౌతమ్ ఆదానిపై కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. ఆదానిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తారు. ఆదాని అరెస్టు కారు, ఆయనపై విచారణ జరగదని నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే ఆయన్ను నరేంద్ర మోడీ కాపాడుతున్నారని ఆరోపించారు. ఇవాళ ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. అమెరికా భారత చట్టాలను ఆదాని ఉల్లంఘించారనే విషయంపై ఇప్పుడు క్లారిటీ వచ్చిందన్నారు. మోదీ ఆదానీల బంధం భారత్లోనే ఉన్నంత వరకే సురక్షితం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. అయితే ఇదే విషయానికి మన రాహుల్ గాంధీకి మర్చిపోయిండేమో పాపం, మన రాహుల్ గాంధీకి అన్ని తెలివై కదా. ఎందుకు అంటే రాహుల్ అనే వ్యక్తిని రెండు రాష్ట్రాలకు సంబంధించి దేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు ఏంది అంటే వీళ్ళందరూ కూడా ఒక దేవుడిగా వరంగా భావిస్తారేమో కానీ వాస్తవ కోణంలో కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఈ ఆదాని వెనుక అసలు మ్యాటర్ ఏంటి, ఆదాని వెనుక విషయం ఏంటి అనేది కూడా రాహుల్ గాంధీకి తెలవాలి. ఎందుకంటే తెలంగాణలో ఇదే ఆదాని పెట్టుబడులకు వస్తాడు, ఇదే తెలంగాణలో 100 కోట్ల రూపాయలు ఇస్తాడు, ఇదే తెలంగాణలో అంబుజా సిమెంట్కు సంబంధించి నల్గొండ జిల్లా రామన్నపేటలో 20 గ్రామాల జీవితాలతోనే ఆడుకుంటాడు ఆదాని. మరి దీని గురించి కూడా రాహుల్ గాంధీకి సంబంధించి రామన్నపేట విషయం కూడా మాట్లాడితే బాగుంటుంది. తెలంగాణలో మూసీలో వాటెంత, దాంతోపాటు ఇక్కడ రామన్నపేటలో వాటెంత, దాంతోపాటు 100 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా ఫ్రీగా ఇచ్చిండు అనేది కూడా ఆదాని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ రాహుల్ గాంధీ ఈ విషయం కూడా స్పందించాలి. దాంతోపాటు మీ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, మీకు మూసీలో వాటా ఎంత, రామన్నపేటలో వాటా ఎంతో మీ ముఖ్యమంత్రికి మీ కాంగ్రెస్ పార్టీకి జర దాన్ని కూడా మాట్లాడితే రాహుల్ గాంధీని జర మెచ్చుకుంటాం. లేదంటే కేవలం జాతీయ స్థాయిలో విషయం, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విషయం అని ఏదో తూతూ మంత్రంగానే మాట్లాడినా, ఆదాని గురించి అనేక సంవత్సరాలుగా మాట్లాడుతున్నా అంటే ఆడనేమో పోరాటం చేస్తాడు, ఈడనేమో చీకటి ఒప్పందాలు జరుగుతాయి. మరి దీని గురించి ఎందుకు మాట్లాడరు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటు మోడీ రాహుల్ ఒకే నాణానికి రెండు బొమ్మలు అంటూ కూడా బీఆర్ఎస్ చెప్పింది. ఏమన్నది? ప్రధాని నరేంద్ర మోడీ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఒకే నాణానికి రెండు ముఖాలు అని బీఆర్ఎస్ విమర్శించింది. రాహుల్ గాంధీ ఆదాని గురించి మాట్లాడుతున్నారు, కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదానికి మధ్య ఉన్న చీకటి ఒప్పందాలపై నోరు మెదపడం లేదని విమర్శించింది. ప్రత్యర్థులుగా వ్యవహరిస్తూ ఆదాని క్రోనీ క్యాపిటలిక్ మార్గాల నుంచి మోడీ రాహుల్ గాంధీ సమాన ప్రయోజనం పొందుతున్నారని ఎక్స్ వేదికలో ఆరోపించింది. వాస్తవమే, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలంగాణ జీవితాలతోనే ఆడుకుంటున్నాడు ఆదాని. ఎందుకంటే రామన్నపేట గ్రామానికి సంబంధించి ఒక గ్రామాన్ని యావరేజ్గా మనం 4000 మంది వేసుకున్నా కూడా దాదాపుగా యావరేజ్గా 4000 మంది, సరే వాళ్ళ భాషలో 2000 వేసుకున్నా కూడా దాదాపుగా ఎన్ని గ్రామాలు, 20 గ్రామాలు ఉన్నాయండి. 20 గ్రామాల జీవితాలతోనే ఆడుకుంటున్నారు వీరు. 20 గ్రామాల జీవితాలతోనే ఆడుకుంటున్నారు. ఒక్కరిద్దరు కాదు, ఒక్కరిద్దరితో కాదు, దాదాపుగా 10 నుంచి ఒక 50,000 జనాభా కలిగిన గ్రామాలతో ఆడుకుంటున్నాడు ఈ ఎవరు ముఖ్యమంత్రి గారు. దాంతో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ. మరి ఈ ఆదాని చీకటి ఒప్పందాన్ని కూడా బయట పెట్టాలి. రాహుల్ గాంధీ ఏం కడిగిన ముత్యం కాదు, ఆనిముత్యం కాదు, సుద్దిని సుద్దపూస కాదు. దేశంలో ఆదాని గురించి మాట్లాడినప్పుడు రాష్ట్రంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చీకటి ఒప్పందాలు ఏ విధంగా చేస్తున్నది, ఈ చీకటి ఒప్పందాల పరంపరను కూడా బట్టబయలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీద, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ ముఖ్యమంత్రి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక ఈ ముచ్చట ఇట్లా ఉండగానే మరో ముచ్చట వెలుగులోకి వచ్చింది. ఏంది అంటే ఈయన అరెస్టుకు వారెంట్ కూడా ఇచ్చింది. ఎందుకు ఇచ్చిల్లు అంటే ఈయన చేసింది ఏం శుద్ధపూస పని కాదు. దాదాపుగా ఒక అధికారి కాంట్రాక్టుల ఏంది లాభం పొందడానికి, ఒక కాంట్రాక్టు దక్కించుకోవడానికి మన తెలంగాణ భాషలో, మన భాషలో చెప్పాలంటే 2000 కోట్ల రూపాయల లంచం ఆశ చూపిండి ఈయన. ఈ ఆదాని గ్రూప్కు సంబంధించి అభియోగాలు వచ్చినాయి, నేను కడిగిన శుద్ధ్యం వస్తానే, నేను ఆనిముత్యాన్ని అంటే ఇక్కడ ఎవరు నమ్మనికి ఏది, ప్రతి ఒక్క తెలంగాణ ప్రాంత బిడ్డ కూడా చదువుకున్న వాళ్ళు అందరికీ అర్థమైపోతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఏంది అంటే వీళ్ళిద్దరు కలిసి ఒక పూర్తి స్థాయిలో కూడా అంటే బొమ్మకు రెండు ఇరువైపులా కూడా ఒక ఆటలు ఆడుతున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలను ఏంది అంటే వాళ్ళ రాజకీయాల కోసం మనల్ని గ్రాండర్లు వేసి తిప్పుతారు ఈ రాజకీయ నాయకులు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ రాజకీయ నాయకుడికి మించిన యాక్టర్ ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకరు. వాళ్ళు కమల్ హాసన్ యాక్టర్కి మించిన వాళ్ళు. నేను చెప్తున్నా కదా, ఈడ కాంగ్రెస్ పార్టీ ఏం శుద్ధపూస కాదు, భారతీయ జనతా పార్టీ ఏం శుద్ధపూస, రెండు ఒకటే. బయటికి మాత్రమే గాంభీర్యంగా మోడీ ఇట్లా అంటాడు, రాహుల్ గాంధీ ఏమో భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతా అంటాడు. అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పవా రాహుల్ గాంధీ, ఈ తెలంగాణలో మీ ఆదాని 100 కోట్ల రూపాయలు ఎందుకు విరాళం ఇచ్చిండు? ఈ తెలంగాణలో రామన్నపేటలో అంబుజా సిమెంట్కి సంబంధించి 20 గ్రామాల ప్రజలు జీవితాలు పోతా అంటే ఎందుకు స్పందించాడా రాహుల్ గాంధీ? దాంతోపాటు మూసీల మీ ఆదాని బడేబాయ్ చోటేబాయ్ మీ వాటాలంతా ఎంత? తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పు. ఇగో ఇక్కడ ఒకసారి చూడుర్రి, భారత పారిశ్రామిక దిగ్గజం బిలియనీర్ గౌతమ్ ఆదాని ఆయన మేనల్లుడు సాగర్ ఆదానిపై అమెరికా కోర్టు వారెంట్ జారీ చేసింది. వీరితో పాటు లంచం తీసుకుని అబద్ధాలను చెప్పి అమెరికా పెట్టుబడిదారులను మోసగించిన మరో ఆరుగురు పైన కూడా కేసు నమోదయ్యాయి. ఇండియా ఆఫీసర్లకు 2,237 కోట్ల రూపాయలు, ఇగో నేను చెప్పలే, 2,237 కోట్ల రూపాయలను దీన్ని అమెరికన్ దాని $250 మిలియన్ లంచం ఇచ్చి అధికారులతో అబద్ధం చెప్పించారని కేసు నమోదైంది. ఇలా రాబట్టిన $600 మిలియన్ బాండ్లను యుఎస్ ప్రభుత్వం రద్దు చేసింది. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ కు అభినందనలు తెలుపుతూ ఆదాని గ్రూప్ గౌతమ్ ఆదాని నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఈ సందర్భంగా గ్రీన్ ఎనర్జీలో పెట్టుబడులు పెట్టనున్న ఆదాని నిన్న ప్రకటన, దీనిపై ట్రంప్ స్పందించారు. ఇంధన కంపెనీలకు నిబంధనలకు సులభతరం చేస్తామని హామీ ఇచ్చారు. ఇది సమైక్య భూములపై పైప్ లైన్లను డ్రిల్ చేయడం, నిర్మాణాల అనుమతులను సులభతరం చేస్తామని ప్రకటించారు. ఇదే క్రమంలో US security and exchange commission దాఖలు చేసిన కేసు తెరపైకి వచ్చింది. గౌతమ్ ఆదాని యుఎస్ పెట్టుబడిదారులను మోసగించినట్లుగా, అధికారులకు లంచం ఇచ్చినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఆదాని ఇతరులు తప్పుదోవ పట్టించే ఆ ప్రకటనలు చేయడం ద్వారా అమెరికా పెట్టుబడిదారులు ప్రపంచ ఆర్థిక సంస్థల నుంచి నిధులు తీసుకున్నారని ఆరోపించారు. ఆ తర్వాత ఆ మొత్తాన్ని లంచం కోసం వినియోగించారని అభియోగం మోపింది. ఈ మేరకు గౌతమ్ ఆదాని ఆయన మేనల్లుడు సాగర్పై మరో ఆరుగురిపై కేసు నమోదైనట్టుగా కూడా అక్కడ వారెంట్ జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే వీళ్ళు దొంగలు దొంగలు ఎట్లా ఊలు వంచుకుంటున్నారో చూడరు. ఆదాని అరెస్ట్ వారెంట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అయితే ఇవాళ ఒక అంశం జరిగింది, కోడ్లతో కనికట్టు జరిగింది. యుఎస్ సోలార్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు పెట్టుబడులు రాబట్టేందుకు ఇందులో పాల్గొన్న కొందరు వ్యక్తులు న్యూమరోన్ the big man వంటి కోడ్ పేర్లను ఉపయోగించారని ప్రాసిక్యూటర్లు పేర్కొన్నారు. తప్పుదోవ పట్టించడం ద్వారా అమెరికా పెట్టుబడులు ప్రపంచంలోని ఆర్థిక సంస్థల నుంచి నిధులు తీసుకున్నారని ఆరోపించారు. ఈ కాంట్రాక్టులు రెండు దశలలో $2 బిలియన్ అంటే సుమారు ఎంత 16,882 కోట్ల లాభాన్ని ఆర్జించాయని ఆయన అంచనా వేసి తప్పుదోవ పట్టించినట్టుగా ఆరోపణ ఉంది. ఇక దీంతోనే ఉంటుందా, యావత్తు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదాని మీద ఆరోపణలు రాగానే ఏమైపోతుంది, కుప్పగూలిపోతుంది. ఆదానికి అరెస్ట్ ఎఫెక్ట్, స్టాక్ మార్కెట్ ఢమాల్, పతనమైన ఆదాని షేర్లు, గ్రీన్ ఎనర్జీ 20% డౌన్, క్షణాలలో 1.06 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఏది పొయ్యి మీద కాక మనం బువ్వ ఉడకబెడతా, నీళ్లు కనుక వేడి చేస్తే ఆవిరి ఎట్లయిపోతాయి, ఈయన సంపద కూడా ఆవిరైపోయింది. ఏంది ఇది, మనిషి మనుషుల వ్యక్తిగత జీవితాలు, వ్యక్తుల జీవితాలతోని రక్తాన్ని దాగిన సొమ్ము అది ఏం ఉత్తగా రాలే. రామన్నపేట చూస్తే అర్థమైతలేదా? అక్కడ రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ అద్దురా నాయనా అని ఎందుకు మొత్తుకుంటారు అనుకుంటారు? అక్కడ కాలుష్యం జరిగితే వాయు కాలుష్యం కానీ, గాలి కాలుష్యం కానీ, అక్కడ నీళ్లు పొల్యూషన్ అయితే అన్ని రకాల పొల్యూషన్లు అయ్యి ఊపిరితిత్తులు, క్యాన్సర్, గర్భాశయానికి సంబంధించి, దాంతోపాటు కిడ్నీలకు సంబంధించి పూర్తిగా మనిషికి కావాల్సిన ఏవైతే ఏది శరీరంలో అమర్చబడిన ఇంపార్టెంట్ భాగాలన్నీ కూడా దెబ్బతింటాయని అక్కడ యువకులు కూడా పోరాటం మొదలుపెట్టారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ కవిత చేసిన ట్వీట్ దీనికి ఇదంతటికీ ఎపిసోడ్కి ఎందుకు చెప్పినా అంటే, సో ఆదాని మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది, 2237 కోట్ల రూపాయలు. అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ జరిగిన అవినీతికి సంబంధించి అమెరికా కోర్టు అరెస్ట్ వారెంట్కి సంబంధించి అక్కడ ఆధారాలు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. కానీ నా మీద కేవలం ఆరోపణలు మాత్రమే వచ్చాయి. అయినా అప్పటికీ కూడా ఆదానిని ఎందుకు అరెస్టు చేయట్లేదు ప్రధాని మోదీ అంటూ కవిత ప్రశ్నించింది. అంటే ఒక క్లియర్ కట్గా మీరు ఆలోచించండి. దీన్ని మళ్ళీ చెప్తా, అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్న ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపేనా అంటూ కూడా ఎందుకు వచ్చింది ఈ ప్రశ్న అంటే, కవితకు సంబంధించిన ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో కూడా కేవలం కవితకు సంబంధించిన ఎపిసోడ్లో కేవలం ఒక ఆరోపణ వస్తేనే తీసుకెళ్లి విచారణ, సిబిఐ విచారణ, ఈడీ విచారణ అంటూ రకరకాలుగా ఇబ్బందులు పెట్టి జైల్లో వేసిళ్ళు. జైల్లో వేసిన తర్వాత సరే కొన్ని నెలల పాటు ఒక వ్యక్తిని జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు కాబట్టి కోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మొదటి పోస్ట్ అంటే ఇక్కడ ఆదాని అనే ఒక వ్యక్తి పెట్టుబడిదారి వ్యవస్థ కావచ్చు, పారిశ్రామిక దిగ్గజం కావచ్చు, పారిశ్రామికవేత్త కావచ్చు, లేదా ప్రపంచవ్యాప్తంగా అనేక పెట్టుబడులు ఉండొచ్చు, భారతదేశంలో బిలియనీర్ కావచ్చు కాక, కానీ ఆయన తప్పు చేసిండని అరెస్ట్ వారెంట్లో ఆరోపణలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎందుకు చేయట్లేదు మోడీజీ అంటూ ప్రశ్న మొదలైంది. అంటే పూర్తి స్థాయిలో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. కవిత చేసిన ట్వీట్ కానీ దాంతోపాటు కేటీఆర్ అన్న డైలాగ్ కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, అంబుజా సిమెంట్ను రద్దు చేయాలి, దాంతోపాటు ఆదానితో కాంగ్రెస్ పార్టీ చీకటి ఒప్పందాలు బయట పెట్టాలి, తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టేందుకు మీరు కుయుక్తులు చేస్తున్నారు, మీ బడే బాయి కానీ, చోటే బాయి కానీ, ఆదాని బాయి కానీ, లేకపోతే హైకమాండ్ బాయి కానీ మీరంతా వాటాలు ఎంత తీసుకుంటున్నారు అనేది క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి.